Hi అండి, మీ స్రవంతిని. Welcome back to my channel Sravanthi Narla cooking recipes. ఈరోజు నేను మంచి బనానా రెసిపీని అయితే మీకు షేర్ చేయబోతున్నా. అదేనండి, banana sweet బొండాని అయితే చూపించబోతున్నా. మనకి ఎప్పుడైనా స్వీట్ తినాలనిపిస్తే అప్పటికప్పుడు జస్ట్ టెన్ మినిట్స్లో ఈ banana sweet bonda ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. పైన కొంచెం క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా అంటే చాలా బాగుంది. వేడి వేడిగా తిన్న కొద్దీ తినాలనిపిస్తుంది. చాలామంది పిల్లలు బనానాని ఇష్టపడరు. వాళ్ళ కోసం ఇలా ఒక్కసారి చేసి పెట్టండి. పిల్లలు స్కూల్ నుండి రాగానే, లేదంటే వాళ్ళకు మార్నింగ్ మనకు స్నాక్స్ బాక్స్లో కూడా పిల్లలకి ఇలా banana sweet బోండాని కూడా చేసి పెట్టండి. చాలా అంటే చాలా టేస్టీగా, హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈ స్వీట్ రెసిపీ తమిళనాడు, కేరళలో ఎక్కువగా చేసుకుంటారు. చాలామంది చాలా రకాలుగా చేసేసుకుంటారు. నేను చూపించిన ప్రాసెస్లో మీరు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను ఫోర్ బనానాస్ తీసుకున్నాను, నాలుగు పండిన అరటి పండ్లను తీసుకున్నాను. మరి ఈ అరటి పండ్లు కూడా కచ్చాగా అయితే ఉండద్దు, మంచిగా ఎంత బాగా పండితే అంత బాగుంటుంది ఈ స్వీట్ రెసిపీ. పండిన అరటి పండ్లను నాలుగు తీసుకోండి. ఒక్కొక్కసారి మన ఇంట్లో బనానాలు కూడా ఎక్కువగా మిగిలిపోయినప్పుడు, అలాగే తింటే బోర్ కొట్టినప్పుడు ఇలా ఒక్కసారి banana sweet bonda ట్రై చేయండి. చాలా తక్కువ టైంలో హెల్తీగా టేస్ట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ నేను నాలుగు బనానాలను తీసేసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా నైఫ్ తోటి అయితే కట్ చేసేసుకున్నాను. మనకు బనానాలు కూడా కొంచెం కొన్ని చప్పగా ఉంటాయి, కొన్ని స్వీట్గా ఉంటాయి. మీరు ఇక్కడ షుగరు స్వీట్కి సరిపడా వేసుకోండి. ఇప్పుడు నేను నాలుగు బనానాని మిక్సీ జార్లో వేసేసుకున్నాను. చూడండి, ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసుకున్నాను కదా. ఇప్పుడు ఇందులో ఒక ఐదారు వరకు ఇలాచీని ఒలుచుకొని వేసేసుకున్నాను. ఇక్కడ ఒక చిన్న కప్పుతోటి ఫుల్ కప్పు వరకు షుగర్ వేసుకున్నాను నాలుగు బనానాకి. ఒక హాఫ్ గ్లాస్ వరకు మిల్క్ని పోసేసుకున్నాను. ఇలా క్యాప్ పెట్టేసి మనం మిక్సీ పట్టుకోవాలి. ఇలా స్మూత్గా పేస్ట్ లాగా పట్టుకోవాలి. జ్యూస్ ఏ విధంగా పట్టుకుంటామో ఆ విధంగా పట్టుకొని మీరు ఏ బౌల్ అయితే పిండి కలపాలనుకుంటున్నారో ఆ బౌల్లోకి ఈ పేస్ట్ని ట్రాన్స్ఫర్ చేయండి. రెండు బనానాకి ఒక కప్పు గోధుమ పిండి. ఇక్కడ నాలుగు బనానా కాబట్టి నేను రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను. ఒక మూడు స్పూన్ల వరకు సన్నపు రవ్వ తీసుకున్నాను. చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడా వేసేసి, ఇక్కడ రవ్వ వేయడం వల్ల కొంచెం క్రిస్పీనెస్గా వస్తాయి కాబట్టి రవ్వ వేసేసుకున్నాను. చక్కగా బాగా కలిసే విధంగా మనం మంచిగా కలుపుకోవాలి. మీకు ఇక్కడ కొంచెం టైట్గా అనిపిస్తే మిల్క్ యాడ్ చేయొచ్చు, లేకుంటే సరిపోతే మనకు పర్లేదు. ఇలా కలుపుతూనే ఉండాలి, సాఫ్ట్గా ఉండలు గడ్డలు లేకుండా కలుపుకోవాలి. మీకు కొంచెం థిక్గా అనిపిస్తే జస్ట్ పైనుండి మళ్ళీ ఒక రెండు మూడు స్పూన్ల మిల్క్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇది మరీ టైట్గా అండ్ పిండి అయితే ఇది టైట్గా ఏముండదు. మనం మైసూర్ బజ్జీ, మైసూర్ బొండా వేసినప్పుడు మనకు దోశ పిండి ఏ విధంగా ఉంటుందో ఈ banana sweet bonda గోధుమ పిండి పేస్ట్ కూడా అదే విధంగా ఉంటుంది. కానీ చాలా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు మనం పక్కన పెట్టేసుకోవాలి. సాఫ్ట్గా మె చాలా పల్ఫీగా వస్తాయి అన్నట్టు సాఫ్ట్గా పిండి నానబెట్టుకుంటే. అప్పటి వరకు స్టవ్ ఆన్ చేసి కడాయిలో ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఇలా మనం బజ్జీలాగా వేసేసుకోవాలి. మైసూర్ బొండా ఏ విధంగా వేసేస్తామో అంతే సైజులో వేసేసుకోవాలి. మీకు చిన్నగా కావాలి అనుకుంటే చిన్నగా కూడా వేసేసుకోవచ్చు.
పిండిని ఒక పది నిమిషాల వరకు చక్కగా నానబెట్టుకుంటే అందులో మనం సోడా, సాల్ట్, రవ్వ ఇవన్నీ వేసాం కదా, చక్కగా నానిపోతాయి అన్నట్టు. ఇలా మనం బోండల్లాగా వేసేసుకొని ముందు వైపు వెనుక వైపు బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు చక్కగా డీప్ ఫ్రై చేసేసుకొని వీటిని ఇలా కలర్ మారిన తర్వాత మనం తీసేసుకొని ఇలా స్ట్రెయినర్లో వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకు ఎక్స్ట్రా ఆయిల్ ఉంటే కిందికి పడిపోతుంది. ఇవి డీప్ ఫ్రై చేసినంతసేపు ఇలాచీ స్మెల్ అండ్ బనానా ఫ్లేవరే వస్తుంది ఇల్లంతా. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి, నిజం చెప్తున్నాను. మీకు స్వీట్ తినాలనిపిస్తే ఎప్పుడన్నా బనానా తోటి ఇలా ట్రై చేయండి. దీనికోసం మనం ఎక్కువ ఖర్చు పెట్టాల్సిన అవసరమే లేదు. ఇంట్లో ఉన్న టై ఇంట్లో ఉన్న వాటితోటే హెల్తీగా టేస్టీగా ఇంటిల్లిపాది హ్యాపీగా తినేయచ్చు. జస్ట్ ఒక రెండు బనానాలు ఉంటే సరిపోతుంది. మనం ఎక్కువగా మంది ఉంటే ఎక్కువ క్వాంటిటీ పెంచుకోండి. రెండు బనానాలకి ఒక కప్పు గోధుమ పిండి. ఒకవేళ మీకు ఇంకొంచెం టైట్గా అనిపిస్తే మిల్క్ యాడ్ చేయొచ్చు, కొంచెం లూజ్గా అనిపిస్తే పిండి యాడ్ చేయొచ్చు, అంతేనండి. ఇలా మనం మైసూర్ బజ్జీల్లాగా బోండల్లాగా వేసేసుకొని చక్కగా డీప్ ఫ్రై చేసేసుకోవడమే. మరీ నల్లగా వచ్చేదాకా డీప్ ఫ్రై చేయొద్దు, బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం చక్కగా డీప్ ఫ్రై చేసేసుకొని ఇలా మనం తీసేసుకోవడమే. ఇలా తీసేసి స్ట్రెయినర్లో వేసేసుకొని ఫస్ట్ పేపర్లో వేసేసుకొని తర్వాత ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవడమే. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి, మీరు తప్పకుండా ట్రై చేయండి ఈ banana sweet Bonda. ఎవరైనా మన ఇంటికి గెస్ట్గా ఎవరైనా వచ్చినప్పుడు వాళ్ళకు కూడా స్వీట్ రెసిపీ ఏదైనా చేసి పెట్టాలని అనుకుంటే ఇలా బనానాతో ట్రై చేయండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంది. దేవుడికి కూడా నైవేద్యం పెట్టడానికి కూడా ఈ banana sweet Bonda ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్ చేయండి. మీకు ఎలాంటి రెసిపీస్ కావాలో కింద కమెంట్ చేయండి, చేసి చూపిస్తాను. బెల్ ఐకాన్ని మాత్రం ఆన్లో ఉంచండి, ఉందా లేదా కూడా చెక్ చేసుకోండి. ప్లీజ్ మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.